ఏంటి పొద్దు పొద్దున చాలా హ్యాపీగా అనిపిస్తున్నావు?
అవునండి, ఈరోజు ఒక కస్టమర్ మనకి పొద్దున లేవగానే ఫస్ట్ మొబైల్ చూసినప్పుడు ఒక కస్టమర్ review ఇచ్చారండి. ఇంకా review చూడగానే నాకు కడుపు నిండిపోయింది.
ఎవరు, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివేనా?
కాదండి, ఈ కస్టమరు కొత్త కస్టమరు, త్రీ మంత్స్ బిఫోరు మన ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకున్నారు. ఫస్ట్ హెయిర్ ఆయిల్ని ఆర్డర్ చేసుకున్నారు. లతా గారు ఆమె నిజంగా హెయిర్ ఆయిల్ని వాడి త్రీ మంత్స్ వాడారంట. వీక్లీ ట్వైసే అప్లై చేస్తున్నారంట. ఫుల్ అప్లై చేసేసుకుని హెయిర్ వాష్ చేసేసుకుంటున్నారంట. ఆమె hair before and after image ఏమండి, బిఫోర్ ఇమేజ్ పెట్టండి అని అడిగాను. ఆమె ఫస్ట్ నవ్వారు, మీరు ఈ క్వశ్చన్ అడుగుతారని నేను ఎక్స్పెక్ట్ చేశాను అని అన్నారు. సో నేను వెతికి నేను ఇస్తానండి బిఫోర్ ఇమేజ్ అన్నారు. త్రీ మంత్స్కి బిఫోర్ ఉన్న ఇమేజ్ పంపించారు, ఆఫ్టర్ ఉన్న ఇమేజ్ పంపించారు. ఆమె హెయిర్ వచ్చి ఎంత థిక్గా అయిందంటే థిక్ అయింది, లాంగ్ కూడా అయింది. ఇలాంటి రివ్యూస్ ఉంటాయి చూడండి, ఆ పాజిటివ్ రివ్యూస్ ఇట్లాంటివి మనకి చూసినప్పుడు ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుంది అంటే, మనం ఇంత కష్టపడి ఒక చిన్న బిజినెస్ని స్టార్ట్ చేసి మన ప్రొడక్ట్స్ గురించి మనకి తెలుసు ఎంత ఎఫెక్ట్ ఉంటుంది, ఎంత మంచి ఎఫెక్ట్ ఉంటుంది స్కిన్కి కానీ హెయిర్కి కానీ అనేది. అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనకి బాగా దగ్గర వాళ్ళు అయితే చెప్తారు, అదే దూరం వాళ్ళు అయితే వీళ్ళకి ఏం చెప్తారులే, వీళ్ళు ఎదిగిపోతారని కొంతమంది చెప్పరు, లేకపోతే బాగలేదని చెప్పేస్తూ ఉంటారు. కానీ ఒక థర్డ్ పర్సన్ మన ప్రొడక్ట్స్ని వాడి review ఇచ్చినప్పుడు ఎంత హ్యాపీనెస్ ఉంటుందంటే అది మనం మాటల్లో కూడా చెప్పలేమండి. ఈ కస్టమర్ మన దగ్గర ఆయిల్ తీసుకున్నారు, అలాగే సోప్స్ కూడా తీసుకున్నారు. తీసుకుని త్రీ మంత్స్ వాడాక మనకి రివ్యూని ఇచ్చారు. లత గారు చాలా thanks అండి. ఇలాంటి పాజిటివ్ review ఇచ్చినప్పుడు ఒక బిజినెస్ చేసుకునే వాళ్ళకి, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎంతో మోటివేషన్ ఇస్తుందండి. మనం కొత్తగా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఈత రానోళ్ళు నదిలోకి వెళ్ళి ఈత కొట్టడం నేర్చుకున్నట్లే ఉంటుందండి. ఎన్నో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి, అలలు వస్తూ ఉంటాయి. ఆ అలల్లో మనం ఈదుకుంటూ మనం పైకి రావడం అనేది ఒక నిజంగా ఒక గ్రేటే. అలా ఈదుతున్నప్పుడు ఒక వుడ్డో ఒక రాయో మనకు కనిపించి దాన్ని పట్టుకుని మనం పై పైకి వస్తాం కదా, అదే అటువంటిదే ఈ కస్టమర్ రివ్యూస్ అనేవి ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఈ చిన్న review అనేది మనం ఎన్నో మెట్లు ఎక్కి పైకి చేరుకోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. లతా గారు మా ప్రొడక్ట్స్ని వాడడమే కాకుండా చాలా మంది కస్టమర్ కస్టమర్కి రిఫరెన్స్ కూడా ఇచ్చారు. మా బిజినెస్ గ్రో అవడానికి చాలా హెల్ప్ చేశారు. Thanks a lot Latha గారు.